ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా మనకు తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే అతి వేగంగా కారు నడిపి బైక్ను ఢీకొట్టిన ఆకతాయిలు. ఖమ్మం జిల్లా మధిర నియోజకవర్గంలో కలకోట బస్టాండ్ సెంటర్ వద్ద కారుతో యువకులు హల్చల్ చేశారు. మధిర నుంచి వైరా వైపు అతి వేగంతో వెళ్తున్న కారు బైకుపై రోడ్డు దాటుతున్న అక్కడ యువకుడిని అతి వేగంగా ఢీకొట్టిందనమాట. ఈ ప్రమాదంలో ప్రాణాపాయం అయితే తప్పింది. గాయాలతో యువకుడు బయటపడ్డాడు. నిర్లక్ష్యంగా కారు నడిపిన వ్యక్తులను పట్టుకునేందుకు స్థానికులు ప్రయత్నించిన ఫలితం లేకుండా పోయింది. సో కాకుండా వారైతే ఎలా అయితే అక్కడి నుంచి అయితే పారిపోయారనమాట. సో ఈ విధంగా పెను ప్రమాదం అయితే సంభవించింది ఇక్కడ మనకి ఖమ్మం జిల్లాలోని ఈ ఏరియాలోని మనకి ఇప్పుడే అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. తెలంగాణకు సంబంధించిన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కావచ్చు, లేదంటే ఎంప్లాయీలకు సంబంధించి కావచ్చు, ప్రతి అప్డేట్ మీకు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను అన్నమాట. ప్రతి అప్డేట్ కూడా.